తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, రాష్ట్ర కార్యదర్శి బీజీ కృష్ణ యాదవ్ జన్మదిన వేడుకలు సోమవారం తిరుపతి నగరంలో అభిమానులు, స్నేహితులు, శ్రేయోభిలాషుల మధ్య ఘనంగా జరిగింది. కృష్ణ యాదవ్ జన్మదినాన్ని పురస్కరించుకుని నగరంలోని పలు ప్రాంతాలలో అభిమానులు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు సేవలందించాలని అభిమానులు, స్నేహితులు కోరుకుని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
వెంకటేశాయ. బీజీ కృష్ణ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రైల్వే స్టేషన్ ఎదురుగా, కోనేరు ఎదురుగా బాలాజీ నివాసం స్థలములో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అందరి పేదలందరికీ అన్నదాన కార్యక్రమం చేయడం మనస్ఫూర్తిగా బీజీ కృష్ణ యాదవ్ గారిని అభినందిస్తున్నాను. ఇంకా అతను తిరుపతి నియోజకవర్గ ప్రజలకు ఎనలేని సేవలు చేయాలని, ప్రతి పుట్టినరోజు ఒక పండుగగా జరుపుకోవాలని భగవంతుడిని కోరుకుంటూ, ఈ పుట్టినరోజు సందర్భంలో మమ్మల్ని అందరినీ కూటమి, ఎన్డీఏ కూటమి నాయకులందరినీ భాగస్వాములు చేసిన బీజీ కృష్ణ యాదవ్ గారికి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సోదరుడు కృష్ణ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా తిరుపతిలో పలు ప్రదేశాలలో అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగు, అదేవిధంగా అనాథ శరణాలయంలో పిల్లలకి వాళ్ళకి కావాల్సినటువంటి భోజన సదుపాయానికి వస్తువులు ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా ఒకసారి కృష్ణ యాదవ్ గురించి మనం మాట్లాడుకుంటే ఒక కార్మిక సోదరుడుగా, కార్మికులతో పాటు అంచెలంచెలుగా తెలుగుదేశం పార్టీలో ఒక నాయకుడుగా ఈరోజు రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగినటువంటి కృష్ణ యాదవ్ ఈరోజు రాష్ట్రంలో బీసీ సెల్ స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కృష్ణ యాదవ్ గారు అటు బడుగు బలహీన వర్గాలలో నిత్యం ఏదైనా ప్రజల కష్టాలు తన కష్టంగా భావించి వాళ్ళకు అందుబాటులో ఉండేటువంటి నాయకుడు కృష్ణ యాదవ్ గారు పుట్టినరోజు ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నారు. వారికి ఆ దేవదేవుడు ఆశీర్వాదంతో ఇంకా మంచి పదవులు రావాలని కోరుకుంటా ఉన్నాం.
బీజీ కృష్ణ యాదవ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన రాష్ట్ర నాయకుడైనటువంటి బీజీ కృష్ణ యాదవ్ గారికి అన్ని ఇక్కడ ఈ మోటార్ వాహనాలకు అన్నిటికీ సంబంధించి జీబులు కానీ, వ్యానులు కానీ, సుమోలు కానీ, ఆటోలకు కానీ దీనికి ఆనరబుల్ ప్రెసిడెంట్గా ఆయన ఒక 30 ఏళ్ళుగా ఈ యొక్క స్టాండ్ను స్థాపించి ఇక్కడ వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా డ్రైవర్లకు కానీ, ఓనర్లకు కానీ, యాత్రికులకు కానీ ఇన్ని ఏండ్లు ఆయన ఇక్కడ వీళ్ళకి చేసిన సేవకు నిదర్శనంగా ఇక్కడ ఉండే వాళ్ళందరూ యూనియన్గా ఏర్పడి ఆయన యొక్క జన్మదినాన్ని ప్రతి సంవత్సరం ఒక పండగ వాతావరణంలో చేసుకోవడం జరుగుతున్నది. అదే విధంగా ఈసారి కూడా రంగరంగ వైభవంగా మన అనాథ పిల్లలకి అన్నదాన కార్యక్రమం అయితే ఏమి, ఆడ తిమ్మినాయుడుపాలెం దగ్గర అన్నదాన కార్యక్రమం అయితే, అదేవిధంగా ఇక్కడ స్టాండ్ దగ్గర అన్నదాన కార్యక్రమం కానీ ప్రజలందరూ ఆయన ప్రతి క్షణం ఆలోచించేది అంటే అందరూ బాగుండాలి, అందులో మనం.